Welcome back to my channel Mounika Telugu travelling. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదేనండి Araku last video, Araku view అండి ఇదంతా. అరకు మొత్తం ఘాట్ రోడ్ జర్నీ చాలా అంటే వన్ వే రోడ్ అండి. అటు నుంచి వచ్చే వెహికల్స్ ఇటే వస్తున్నాయి, ఇటు నుంచి వెళ్ళే వెహికల్స్ అటే వెళ్తున్నాయి. చాలా నిదానంగా వెళ్ళాలి, స్పీడ్ వెళ్ళకూడదు. అన్నీ మలుపులు మలుపులుగా ఉన్నాయి మొత్తం. ఇప్పుడే ఫుడ్ తిని ఎక్కేసాము, కొంచెం కడుపులో తిప్పుతున్నట్టుంది. అన్ని వెహికల్స్ చాలా స్లోగా వెళ్తున్నాయి, కానీ వ్యూ మాత్రం చాలా బాగుంది. నిదానంగా వెళ్తూ వ్యూ చూసుకుంటూ వెళ్తే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది. చాలా పెద్ద పెద్ద చెట్లు, పనస చెట్లు అయితే చాలా పెద్దగా ఉన్నాయండి. అసలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో పనస చెట్లు అన్నీ. వ్యూ మాత్రం చాలా బాగుంది. అంత సాగు ఎక్కువ సొంత వ్యవసాయం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. గట్టును చే చేసి మనకి గట్టు అంటాం కదండి, అలా చేసి వ్యవసాయం చేస్తున్నారు. కొంత వరి, కొంత బెండ, అలా కొంచెం కూరగాయల పాదులు అలా పెడుతున్నారు. చూడటానికి కూడా చాలా అంటే చాలా అందంగా ఉంది. అసలు మొత్తం ఎంత బాగుందండి మొత్తం ఘాట్ రోడ్డు మాత్రానికి చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నుంచి మేము అనంతగిరి వాటర్ ఫాల్ దగ్గర నుంచి మేము వ్యూ పాయింట్ ఉందంటండి, అది చూసుకొని కాఫీ తోటలు ఇంకా మిరియాల తోటలు అవి ఉన్నాయంట, అవి చూద్దామని వెళ్ళి ఇక్కడ నుంచి బయలుదేరాము. మొత్తం మాది three day four days trip అండి. ఫోర్ డేస్లో మ్యాక్సిమం అన్నీ చూసుకొని రావచ్చు, చాలా వరకు మొత్తం చూసేయచ్చు. మేమైతే అరకు వన్ డే కూడా స్టే చేయలేదండి, వెంటనే రిటర్న్ వెళ్ళిపోయాము చూసేసి. ఇదంతా చాలా బాగుంది చూడటానికి, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది అసలు. కాఫీ తోటలు అక్కడికి మిరియాల తోటల దగ్గరికి వెళ్ళామండి. అక్కడ మేము కాఫీ తాగాము. తను చేసి ఇచ్చిన కాఫీ చాలా అంటే చాలా బాగుంది. అలాగే కాఫీ పౌడర్ కూడా అమ్ముతుంటే సేమ్ ఇలాగే ఉంటుందేమోనని కాఫీ పౌడర్ కూడా తీసుకున్నాము మా అన్నయ్య నేను. కానీ ఇంటికి వచ్చాక అదంతా పొడి పొడిగా అది కలవట్లేదండి కాఫీ లాగా. ఇంకేంటంటే ఏదో గింజలు గింజలుగా వస్తుంది. అసలు అది కాఫీ పౌడరే బాగుందండి, కాఫీ టేస్టే రావట్లేదు. ఏదో ఒక మిక్స్డ్ పౌడర్ లాగా అనిపించింది. అసలు ఒక్కసారి కూడా వాడలేదు దాన్ని. కానీ వాళ్ళు చేసి ఇచ్చింది బాగుందండి కాఫీ. ఏంటో మాకైతే అర్థం కాలేదు, కానీ వాళ్ళు ఇచ్చిన కాఫీ మాత్రం చాలా టేస్ట్ ఉంది. డబ్బా వచ్చేసి ఒక్కొక్కటి hundred rupees, two hundred rupees అలా అమ్ముతున్నారు. చిన్నవి అయితే హండ్రెడ్. ఇవి వచ్చేసి మిరియాల తోటలు, పెద్ద పెద్ద మిరియాల చెట్లు అలా ఉన్నాయి. దాని కిందే కింద కాఫీ మొక్కలు వేసి ఉన్నాయండి, చిన్న చిన్న మొక్కలు చాలా వరకు. ఇక్కడే అందరూ ఆగి ఇవి చూసుకొని అందరూ కాఫీ తాగి వెళ్తున్నారు. కాఫీ టేస్ట్ చేసి చాలా వరకు అందరూ కాఫీ మెయిన్ రోడ్డు మీద అండి, రోడ్డు మీద వెళ్తూ వెళ్తూనే ఇలా ఆగటమే, పక్కన వెహికల్స్ పెట్టుకొని. చూడటానికి కూడా వ్యూ చాలా బాగుంది.
అరకు ఒక్కసారి వెళ్ళదగిన ప్లేస్ అండి. కానీ ఇంకా వింటర్లో అయితే ఇంకా బాగుంటుంది, గ్రీనరీ ఎక్కువ ఉంటుంది. అన్నయ్య ఇక్కడ ఉన్నాయి.